అది రామాపురం అనే గ్రామం. ఆ గ్రామంలో రాముడు అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. రాముడికి నా అన్న వారెవరూ లేరు. వాడికి ఉన్నదల్లా ఒక ఇల్లు, ఒక కోడిపెట్ట. రాముడు పగలల్లా నగరంలో కూలి పనులు చేసి ఆ డబ్బుతో తన పొట్ట నింపుకునేవాడు. ఏదైనా ఒకరోజు సంపాదన దొరక్కపోతే తన కోడి పెట్టిన గుడ్లు ఉడకబెట్టుకొని తిని మంచినీళ్లు తాగి తృప్తిగా పడుకునేవాడు. రాముడి ఇంటి పొరుగున గవరయ్య ఉండేవాడు. గవరయ్య దురాశాపరుడే కాక ఒకరు పచ్చగా ఉంటే చూసి ఓర్వలేనివాడు. రాముడి దగ్గర చిల్లి గవ్వ లేకపోయినా ఉన్నది తిని నిశ్చింతగా తిరుగుతూ ఉండడం గవరయ్యకు కడుపు మంటగా ఉండేది. బలంగా ఉన్న రాముడి కోడి పెట్టను చూసి కూడా గవరయ్య అసూయపడేవాడు. ఒకనాడు రాముడు ఇంటిలో లేని సమయంలో గవరయ్య ఆ కోడిని పట్టుకుని కోసి వండుకొని ఆరగించేశాడు. రాముడు ఇంటికి వచ్చి చూసేసరికి కోడి పెట్టలేదు. దాని ఈకలు పొరుగువాడి ఆవరణలో కనిపించాయి. రాముడు గవరయ్య వద్దకు వెళ్ళి, నా కోడిని ఏం చేశావు అని అడిగాడు. మా పిల్లి ఎక్కడి నుంచో ఒక కోడిని తెచ్చి తినబోయింది. నేను ఆ కోడిని కాపాడదామనుకున్నాను. ఆ కోడి చావనే చనిపోయింది. ఇక చేసేది లేక వండుకు తిన్నాను. ఆ కోడి నీదేనని నాకేం తెలుసు అన్నాడు గవరయ్య. రాముడు మండిపడి, మర్యాదగా నా కోడిని నాకిస్తావా, రాజుగారి దగ్గర ఫిర్యాదు చేయమంటావా అని గవరయ్యను అడిగాడు. గవరయ్య భయపడ్డాడు. ఎందుకంటే రాజు న్యాయం చేయడంలో దయాదాక్షిణ్యాలు చూపేవాడు కాదు. గవరయ్యకు జరిమానా గాని ఖైదు శిక్ష గాని పడి తీరుతుంది. ఏదో విధంగా రాముడితో రాజీ పడడమే మంచిదని గవరయ్య రాముడికి ఒక బాతు పిల్లను ఇస్తూ, నీ కోడికి బదులుగా దీన్ని పట్టుకుపో అన్నాడు. బంగారం లాంటి కోడి పోయినా బాతు పిల్లైనా దొరికినందుకు రాముడు ఊరటపడ్డాడు. కొంతకాలానికి బాతుపిల్ల పెరిగి గుడ్లు పెట్టసాగింది. ఇంతలో వర్షాకాలం వచ్చింది. ఒకనాటి రాత్రి వర్షం జోరున కురుస్తుండగా ఒక సన్యాసి వచ్చి గవరయ్య ఇంటి తలుపు తట్టాడు. ఎవరది? వేలాపాలా లేదు, ఈ వర్షంలో నీకు తలుపెవరు తీస్తారు, వెళ్ళు వెళ్ళు అని సన్యాసితో అని గవరయ్య ముసుగుదాన్ని పడుకున్నాడు. సన్యాసి వచ్చి రాముడి ఇంటి తలుపు తట్టాడు. రాముడు తలుపులు తెరిచి తడిసిపోయి చలికి వణుకుతున్న సన్యాసిని చూసి లోపలికి రమ్మని అతడికి పొడి బట్టలిచ్చి చలి కాచుకోవడానికి చితుకుల మంట వేసి తను తినడానికి తెచ్చుకున్న కొద్దిపాటి ఆహారాన్ని ఆ సన్యాసికి తినమని ఇచ్చాడు. సన్యాసి భోజనం చేసి సేద తీరుతుండగా రాముడు పెంచుకుంటున్న బాతు అటువైపు వచ్చింది. నాయనా, అది నీ బాత, ఏది ఇలా తీసుకురా అన్నాడు సన్యాసి. రాముడు బాతును తెచ్చి సన్యాసికి చూపాడు. దేవుడు నీకు మేలు చేస్తాడు నాయనా అంటూ సన్యాసి బాతును నిమిరి వర్షం తగ్గిపోవడంతో ఆ చీకట్లోనే వెళ్ళిపోయాడు.
ఆ మర్నాటి నుంచి ఆ బాతు మామూలు గుడ్లకు బదులు బంగారు గుడ్లు పెట్టసాగింది. దానితో రాముడి దరిద్రం తీరిపోయింది. రాముడు కూలికి వెళ్లడం మానుకొని బాతు పెట్టే బంగారంతో తాను తిని మిగిలినది దానధర్మాలు చేయసాగాడు. కానీ రాముడు తన పూరిపాకను మాత్రం విడిచిపెట్టలేదు. గవరయ్యకు రాముడి జీవితంలో ఏదో మార్పు కలిగినట్టు తెలిసింది. కానీ అది ఎలా కలిగినది తెలియలేదు. అతను రాముడి మీద ఒక కన్నేసి ఉంచాడు. ఒకరోజు రాముడు బాతు ఉండే గంప కింద నుంచి ఒక బంగారు గుడ్డు తీయడం గవరయ్య కంటపడింది. వెంటనే గవరయ్య గుండె అసూయతో అవిసిపోయింది. అది తన బాతే అయి ఉండడం చేత గవరయ్య కడుపు మంట మరింత ఎక్కువైంది. నా బాతును నాకిచ్చెయ్యి అంటే రాముడు ఇవ్వడు. అందుచేత గవరయ్య తన నౌకర్లను ఇద్దరిని వెంట పెట్టుకుని రాజుగారి దర్బారుకి వెళ్ళి ఆయన న్యాయ విచారణ జరిపే సమయంలో, మహారాజా, నా పొరుగున ఉన్న ఆ రాముడనేవాడు నా బాతులను చాలా కాలంగా కాజేస్తున్నాడు. అవి ఒకటొకటే పోతుంటే ఏ గండు పిల్లో కాజేస్తుందనుకున్నాను. కానీ నిన్న రాత్రి రాముడు నా బాతును కాజేస్తూ ఉండగా ఈ మనుషులిద్దరూ చూశారు. ఏలినవారు నా బాతును నాకు తిరిగి ఇప్పించాలి అన్నాడు. రాజుగారు తన భటులను పంపి రాముణ్ణి బాతుతో సహా దర్బారుకు పిలిపించాడు. నువ్వు నిన్న రాత్రి ఇతని బాతును దొంగిలించావట, నిజమేనా అని రాజు రాముణ్ణి అడిగాడు. గవరయ్యకు బాతు రహస్యం తెలిసిపోయిందని రాముడికి అర్థమైంది. మహారాజా, నేను దొంగతనం చెయ్యలేదు. ఇది ఇతని బాతే. కానీ కొంతకాలం క్రితం నా కోడిని కాజేసి చంపి తిని దానికి బదులుగా నాకు ఈ బాతును ఇచ్చాడు అన్నాడు రాముడు. అబద్ధం. నిన్న ఈ మనిషి దొంగతనం చేస్తుండగా చూసిన ఈ ఇద్దరు సాక్షులు ఉన్నారు. వాడు చెప్పేదానికి సాక్షులెవరు అన్నాడు గవరయ్య. రాజుగారు ఈ బాతును ప్రస్తుతానికి నా వద్ద ఉంచి రేపు మీ ఇద్దరూ రండి, తీర్పు చెబుతాను అని గవరయ్యను రాముణ్ణి పంపించేశాడు. ఆ రోజు కూడా ఆ బాతు రాజుగారి దగ్గర బంగారు గుడ్డు పెట్టింది. రాజుగారు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఈ రహస్యం ఫిర్యాదు చేసిన ఇద్దరికీ తెలిసి ఉండాలి, వారి నుంచే నిజం రాబట్టాలి అనుకున్నాడు రాజు. మర్నాడు దర్బారుకు గవరయ్య రాముడు వచ్చారు. రాజుగారు గవరయ్యకు ఒక మామూలు బాతు గుడ్డు చూపుతూ, నీ బాతు ఈ ప్రమాణం గల గుడ్లు పెడుతుందా అని అడిగాడు. ఇంతకన్నా ఇంకాస్త పెద్ద గుడ్లే పెడుతుంది మహారాజా అన్నాడు గవరయ్య. రాజు అదే ప్రశ్న రాముణ్ణి అడిగాడు. అది మామూలు గుడ్లు పెట్టదు మహారాజా, నా బాతు రోజుకొక బంగారు గుడ్డు పెడుతుంది అన్నాడు రాముడు. గవరయ్య రాజుగారి దగ్గర బాతు బంగారు గుడ్డు పెట్టిన సంగతి తెలియక తెలివిగా మాట్లాడుతున్నాననుకొని, ఎంత అబద్ధం, బాతు ఎక్కడన్నా బంగారు గుడ్లు పెడుతుందా అన్నాడు. గవరయ్య మాటలకు రాజు, నీ మాట నిజం, అది నీ బాతే, దాన్ని నువ్వు తీసుకువెళ్ళు అని రాజు గవరయ్యకు మామూలు బాతును ఒకదాన్ని ఇచ్చి పంపించేశాడు.
తనకు న్యాయం జరగనందుకు విచారిస్తూ నిలబడిన రాముడితో రాజు, దిగులు పడకు, నీ బాతు నా వద్దనే ఉన్నది. అది బంగారు గుడ్లు పెట్టడానికి కారణం ఏమిటి అన్నాడు. రాముడు సన్యాసి తన ఇంటికి వచ్చిన రోజు జరిగిన సంగతంతా రాజుకు చెప్పాడు. రాజు ఆశ్చర్యపడి రాముణ్ణి బాతుతో సహా తన దివానంలోనే ఉండిపోమ్మన్నాడు. రాముడు సంతోషంగా రాజుగారి దివానంలోనే ఉండిపోయాడు. గవరయ్య తీసుకుపోయిన బాతు బంగారు గుడ్డు పెడుతుందనుకుంటే మామూలు గుడ్డే పెట్టింది. రాముడికి బాతుతో పాటు రాజుగారి దివానంలో ఉద్యోగం దొరికిందని తెలియగానే తనకు తగిన శాస్తి జరిగిందనుకున్నాడు గవరయ్య. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.